హలో అండి, welcome to my channel. ఈరోజు నేను బెండకాయ గుడ్లు పులుసు ఎలా చేయాలో చెప్తానండి. ముందుగా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక 3 to 4 tablespoons oil heat అయ్యాక ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అవ్వాలి, బాగా మగ్గాలి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇందులో పోపులు ఏమీ వేయనవసరం లేదు, గుడ్లు వేస్తాం కాబట్టి పోపులు వేస్తే బాగోదు. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు ఆనియన్స్ ఇంకా బాగా మెత్తబడతాయి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ వాడుతున్నానండి, అందుకే మీకు సరిగ్గా కనిపించట్లేదు. సో అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. మళ్ళీ తర్వాత పులుసు వేసాక కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మగ్గిపోయినాక బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. ముందుగా వేస్తే ఏంటంటే బెండకాయ ముక్కల్లో ఉన్న జిగురు వల్ల ఆనియన్స్ సరిగ్గా ఫ్రై అవ్వవు. తర్వాత లైట్గా ఫ్రై వేగాక బెండకాయ ముక్కలు మూత పెట్టేసి కాసేపు ఉంచేసేయండి. ఇప్పుడు అందులో కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. తర్వాత ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ లాగా వేసుకోవాలి. పులుసు కదండి, బాగుంటుంది. తర్వాత కొంచెం చింతపండు అనేది ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అది బాగా పిసుక్కొని వాటర్ తీసుకొని ఆ వాటర్ ఇందులో యాడ్ చేసేసుకోవాలి, చింతపండు రసము. తర్వాత వాటర్ కూడా వేసుకొని మనం కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు బాగా మసలనివ్వాలి. ఇక్కడ సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. బెండకాయ ముక్కలు అనేవి ఉడకవు. ఇంకా లాస్ట్లో దగ్గరికి పడ్డాక పులుసు ఎగ్స్ మనం ఉడకపెట్టుకొని పెట్టుకోవాలి. అవి కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు ఆయిల్, లేదు అంటే అలా వేసుకున్నా సరే బాగుంటుంది టేస్ట్. కొంచెం చిన్న చిన్న ఘాట్లు పెట్టేసి ఆ పులుసులో వేసేసుకోండి. కొంతసేపు మగ్గాక అది ఆ పులుసు అంతా ఎగ్స్కి బాగా పట్టినాక ఆఫ్ చేసేసుకోవడమే. Thank you అండి. Please subscribe my channel.